ఎవరు అంటే ఆస్తి ఉన్న కామ క్రోధ లోపమోహ మద మాత్సర్యాలు ఆరు ఏవైతే ఉన్నాయో ఆ అరిషడ్ వర్గాలు శత్రువులుగా భావిస్తారు కనుక రిపుహరం. అటువంటి శత్రువులు మన ఇంద్రియాల పైన మనకు నిగ్రహాన్ని ఇవ్వాలి అంటే పంచాంగ శ్రవణం మనం వినాలి. దుస్వప్న దోషాపహం పంచాంగ శ్రవణాన్ని వినాలి. దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. గంగకు వెళ్ళాలంటే మన దగ్గర ఉన్నది ధర్మపురి గోదావరి. గంగకు వెళ్ళాలంటే ఒక కాశీకి వెళ్ళాలి. అక్కడ దాకా వెళ్ళే ఓపిక లేదయ్యా మాకు, కానీ దాని ఫలితం మనకు రావాలి. అది వయస్సు ప్రభావమా, మనసు ప్రభావమా, పోవాలనే చిత్తం ప్రభావమా, అవేవీ లేవు. అటువంటి పుణ్యం మనకు రావాలంటే మనం ఏం చేయాలి? ఉగాది రోజు పంచాంగ శ్రవణం వింటే చాలు. గంగా స్నానం, ఆవును దానం చేస్తే ఎంత పుణ్యమో పంచాంగ శ్రవణం వింటే అంత పుణ్యమట. నానా కర్మ సుసాధనం, అనేకమైనటువంటి మాకరణ్యత. అటువంటి ఫలితాలు మనకు రావాలి అంటే ఇప్పుడు ఇవాళ రేపు మనం కలికాలంలో పుట్టినాం కనుక మనకేముంటుంది అంటే తినగానే అరగాలి అంటే ఓ గోళి, ఆకలి అవ్వాలి అంటే ఒక గోళి. ఎట్లాగైతే ఉందో అటువంటి మంచి కర్మలు మనం చేయడం కోసం, మంచి కర్మలు చేయాలి అంటే ధర్మాన్ని పట్టుకోవాలి. ధర్మాన్ని పట్టుకోవాలంటే మీరు అంతా బాగానే చెప్తున్నారు అయ్యగారు, ధర్మాన్ని పట్టుకుంటే డబ్బు మనకేం రాదు, డబ్బు సంపాదించకపోతే అయిన తండ్రి సోదరులు ఉండవచ్చు, కానీ దుర్మార్గురాలైన తల్లి ఉండదు. అయినా ఆ తల్లి ఏమనుకుంటుందట అంటే వివాహమై సంతానం కాగానే నా కడుపున జన్మించినటువంటి నా పుత్రుడు ఎవడైతే ఉన్నాడో వాడు నేను భర్తగా పొందిన నా భర్తను సుఖించడం కోసం ఏదో ఒక పని చేసి సంపాదించాలనే ఆలోచన, ఈయనను సుఖపెట్టాలనే ఆలోచన తల్లికి ఉంటుంది. అటువంటి తల్లి కూడా నలభై ఏళ్ళు వచ్చినా రూపాయి సంపాదించకపోతే ఏమంటుంది? మాతా నిందతి, వీడు నా కడుపున చెడ పుట్టినాడు అంటుంది. నాభినందతి సుత, తన కడుపులో నుంచి వచ్చినటువంటి ఒక, ఎందుకంటే కడుపులో పుట్టినవాడు పుత్రుడు పున్నామ నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడు కనుక, పితృ రుణాన్ని తీర్చేవాడు పుత్రుడు కనుక. అలాగా ఇంట్లో కూర్చొని తింటాడు వీడు, ఒక్కనాడు పండుగ నాడు ఒక రూపాయి ఇవ్వడు, ఓ బట్టా కొనుక్కోమనడు. వీడు చెప్పిన పని నేను కూడా చేయాలని వాడు కూడా వీని మాట వినడట. బాబాయిలు పెదనాన్నలంతా బాగా సంపాదించుకొని కార్లలో పెద్ద పెద్ద మేడలలో ఉంటున్నారు. మా తండ్రి చెడగొట్టాడు, వీనికి సంపాదన లేదు, ఏమీ లేదని తండ్రి ఎదురుగా వస్తే ఈసడించుకుంటాడట. పోనీ వీళ్ళందరూ కాకపోయినా బజారులోకి వెళితే మిత్రులంతా ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరూ ఒకప్పుడు చిన్ననాటి నుంచి తిరిగిన వాళ్లే. తిరిగి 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 ఒకనాడు వీడు ఎదురుగా వెళ్తుంటే వాడు వెనక సందులోంచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఎన్నోసార్లు అడగగా డబ్బు ఇచ్చి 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 ఇచ్చి.
పురస్కరించుకొని ఈరోజు పంచాంగ శ్రవణాన్ని మనకు పూసగుచ్చినట్టు చెప్పిన తిగుళ్ళ విషుగారి శర్మ గారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే భక్త మార్కండేయ దేవాలయంలో ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ రాశి ఫలాలు, గ్రహ ఫలాలు మనకు తెలియజేసేలా చేసిన కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన పద్మశాలి కుల బాంధవ్యులందరికీ, ఆ భగవంతుడి భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కరికి క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఉగాది అంటే మనందరికి గుర్తొచ్చేది తెలుగువారి పండగ. మనకి ఈ రోజు నుంచే కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది చైత్ర శుద్ధ పాడ్యమి రోజు పురస్కరించుకొని ఇది మనకు సంభవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఎలా ఉంటాయో మన జీవితంలో కూడా షడ్ రుచులు ఉండాలి. మన జీవితంలో బాధలు, దుఃఖాలు, సుఖాలు అన్నీ ఎలా ఉంటాయో ఆ రుచులతో పాటు మన జీవితం అలాగే కొనసాగాలి. ఎవరి రాశి ఫలాలలో ఎలా ఉన్నా కూడా మనందరం మనకు మంచి జరుగుతుందని ఆలోచన పెట్టుకొని మనం ముందుకెళ్తే తప్పకుండా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ జగిత్యాల పట్టణ ప్రజలందరికీ హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ ఆ భగవంతుడి ప్రార్థన, ఆ భగవంతుడి దయ, ఆ మార్కండేయుడి దయ అందరిపైన ఉండాలి. ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.